YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఇంత బిజీలో కూడా అమ్మని తయారు చేసుకుంటూ ఉత్సవాలు చేసుకుంటూ కూడా మీ ముందుకు వచ్చేసింది రాధమ్మ. ఆ ఈరోజు అండి నిజానికి అమ్మవారు chandhraganta అలంకారంలో అసలు నో వర్డ్స్ అండి. మరి అటు తిరిగి ఇటు తిరిగి ఏ పక్క నుంచి ఫోటో తీసుకుందామని నా కూతురు, ఏ పక్క నుంచి గుండెల్లో ముద్రించేసుకుందామా అని నేను, అమ్మ ఆశీస్సులు ఏ విధంగా అందుకుందామా అని డాక్టర్ గారు, మూడు వైపులా అమ్మని అలా వదలకుండా తిరిగేస్తున్నాము. మధ్య మధ్యలో మా వర్క్ చేసుకుంటూ కూడా ఆ ఇంకా అమ్మని విడిచిపెట్టే ఉద్దేశంతో అయితే లేను. సరదాగా మీరు కూడా చూడాలి, నా అమ్మవారి ఆశీస్సులు నా ఛానల్లో నన్ను అభిమానించే అందరి మీద ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు మా అమ్మ దర్శన భాగ్యం మీ అందరికీ కలిగిస్తున్నారు. అమ్మవారే నా మనసులో అలా క్రియేట్ చేసి మరీ ముందుకు వస్తున్నారేమో అని నేను భావిస్తూ chandhraganta అమ్మవారి గురించి రెండు మాటలండి. నిజానికి కాశీలో navadurga ఆలయాలు ఆ నేను దర్శించుకోవడం జరిగింది. బట్ అన్నింటినీ కూడా మీ ముందుకు తీసుకురావాలి. ఏ రోజైతే నేను ఒక్కొక్క అలంకారం చేయాలనుకుంటున్నానో, శైలపుత్రిగా మన ఇంట్లో అమ్మవారు ఎలా ఉన్నారు, కాశీలో అమ్మవారు ఎలా ఉన్నారు, అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ కూర్చున్నారా అనే విషయం మీకు చూపించాలని అనుకున్నా. నాకు టైం సరిపోకపోవడం వల్ల రిలీజ్ చేయలేకపోయినా కూడా వీలైతే ఆ తొమ్మిది దుర్గల అవి కూడా రిలీజ్ చేయడానికి ట్రై చేస్తానండి. chandhraganta అమ్మవారి గురించి అండి నేను తెలుసుకున్న విషయాల్లో ముఖ్యంగా అండి, అర్ధచంద్రుణ్ణి తలపై ధరించటం వల్ల అమ్మవారికి ఆ chandhraganta అని, గొంతులో గంట అమ్మవారికి ఉంటూ ఆ గంట శబ్దం చేస్తూ అంటండి భక్తుల్ని రక్షిస్తూ ఉంటుందంటండి. యమధర్మరాజు ఎప్పుడైనా సాధకుల దగ్గరికి వచ్చినప్పుడు అంటండి తన భక్తుల చుట్టూ ఆ గంట శబ్దం వినిపించేలాగా అమ్మవారు చేయటం వల్ల యమధర్మరాజు అంటే మృత్యువుని జయించగలుగుతారు సాధకులు అని మనకి తెలియచేయబడిందండి. దీనికి ఆ అమ్మవారు మనం ఎలా తీసుకోవాలంటే సాధనా మార్గంలో అనారోగ్యం కానీ అపమృత్యువు కానీ ఇటువంటి వాటి నుంచి అమ్మ మనకి రక్షణ కల్పిస్తారు అని మాత్రం. ఎప్పుడైతే ఆ ఘంటానాదం ఆ సాధకుడి దగ్గర లేకుండా వెళ్ళిపోతుందో అప్పుడు మాత్రమే యమధర్మరాజు ఆ సాధకుడిని ముట్టుకోగలుగుతారు అని నాకు తెలియచేశారండి. అయితే అమ్మవారు ధైర్యం, యశస్సు వీటన్నింటికి మన సాధకులకి ఇవన్నీ కావాలి అంటే మాత్రం అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి వాళ్ళు తెలియచేశారండి. అమ్మవారు దశ ఆ భుజాల దశహస్తాలలో అస్త్ర శస్త్రాలు ఆ ఇటువైపు చూసారు కదా, ఆ బాణం, విల్లు, అటువైపు త్రిశూలము, గద, అసలు అలంకారాలకి కావలసిన వస్తువులన్నీ కూడా కొన్ని కాశీ నుంచి తీసుకొచ్చాను, కొన్ని భక్తులు ఇచ్చారు. మొత్తం మీద ఏ విధంగా అయినా అమ్మవారు సమకూర్చేసుకున్నారు. ఈ రోజు కూడా ఒక చేతిలో జ్ఞానానికి ప్రతీక అమ్మవారండి, తపశ్చారిని చంద్రఘంటగా మార్పు చెందింది. ఈ సందర్భంగా కథ చెప్తానండి. అమ్మవారంటండి తపస్సు చేసి, అంటే నిన్న అవతారంలో బ్రహ్మచారిణిగా అమ్మవారు వేల సంవత్సరాలు తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి మెప్పించి పరమేశ్వరుని ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యారు. సరే, ఇంటి దగ్గర పెళ్లి కొడుకు కోసం ఎదురు చూస్తున్నారు. పరమేశ్వరుడు వస్తున్నారు. ఆయన ఎలా ఉన్నారంటే ఒళ్ళంతా బూడిదలతో, ప్ర ప్రమద గణాలతో, భయంకరంగా పాములంతా పాములు బూడిద రాసేసుకుని ఆయన ఎలా ఉంటారు, ఆయన అలాగే ఉన్నారు. ఆ స్వామి వచ్చేటప్పుడు ఏంటండి, పార్వతీదేవి తల్లి మైనాదేవి కళ్ళు తిరిగి పడిపోయిందంట. అమ్మో నా కొడుకు నా కూతురు చేసుకుని నా అల్లుడు ఇలా ఉన్నాడు ఏంటని భయం వేసి ఒకసారిగా ఒళ్ళంతా పాములు చూసేసరికి తల్లి కదా భయపడి పడిపోయిందంట కళ్ళు తిరిగి. పార్వతీదేవి ఎప్పుడైతే ఆ పరమేశ్వరుణ్ణి chandhraganta అవతారంలో వేడుకుందో పరమేశ్వరుడు ఎంతో ఆనందపడి అమ్మని చూసి ఆ తనని తాను మర్చిపోయినంత అందం అయితే ఒకెత్తైతే అంటండి. అప్పుడు పరమేశ్వరుడు ఒక రాజకుమారుడిలాగా మారారు. అప్పుడు ఆయనకి చంద్రశేఖరుడు అనే పేరు వచ్చిందంటండి. చంద్రఘంటను వివాహం ఆడిన పరమేశ్వరుడు చంద్రశేఖరుడుగా వారిద్దరిది అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక. ఎప్పుడైనా సరే పరమేశ్వరుడు అమ్మవారు అయ్యవారి పేర్లు ఎప్పుడు కలుస్తా ఉంటాయి కదా, ఆ విధంగా కూడా ఇది మనకి తెలియచేయబడిందండి. ఇంకొక వైపు పరమేశ్వరుడు అమ్మవారిని తీసుకుని కైలాసం వెళ్ళారంటండి. అక్కడ అప్పటి వరకు పెట్టేసరికి ఎంతో ఆ అసలు ఎక్కడిదక్కడ సరిగ్గా లేకుండా ఉన్న ఆ ఇంటిని అమ్మవారు చక్కగా అందంగా తీర్చిదిద్దుకున్నారంటండి. అంత మనం ఆడవాళ్ళు ఎలా సర్దుకుంటామో అలాగే సర్దుకున్నారు. బ్రహ్మచరి బ్రహ్మచారులు ఇల్లు ఎలా ఉంటే అలాగే ఉంది. మొత్తం సర్దుకుని అంత నీట్ గా చేసుకునే టైంకి కరెక్ట్ గా తారకాసురుడు జటకాసురుడు అనే రాక్షసుడిని అమ్మవారి మీదకి యుద్ధానికి పంపించారు కైలాసానికి. అప్పటి వరకు సర్దుకుని నీట్ గా ఉంచుకున్న ఇంట్లో ఈ రాక్షసులు గబ్బిలాలన్నీ చేరి, రాక్షస రూపంలో ఉన్న గబ్బిలాలు చేరి ఇల్లంతా భయంకరంగా తయారు చేసినాయి అంటండి. అమ్మకి పిచ్చి కోపం వచ్చేసింది అంటండి. బాగా కోపం వచ్చేసిన అమ్మవారు పరమేశ్వరుడేమో యోగంలో ఉండి తన ధ్యానంలో ఉండి ఇల్లుని ఎలా రక్షించుకోవాలి, కైలాసం ఎలా రక్షించుకోవాలి అని ఒక చేతితో ఘంటానాదం చేస్తూ అమ్మవారు మరొక చేతిలో త్రిశూలము, ఖడ్గము, పది చేతుల్లో రకరకాల అస్త్ర శస్త్రాలతో ఘంటానాదంతో ఆ రాక్షసులందరినీ తరిమేసిందంటండి. అదే సమయంలో కొన్ని తోడేళ్ళు అయితే అమ్మవారికి సహాయం చేయడం కోసం గుంపు కింద వచ్చినాయి. అందువల్ల ఇప్పుడు మనకి ఆ చంద్రఘంట అవతారంలో అండి అమ్మవారికి పులి వాహనం అని చెప్తారు, పది భుజాలని చెప్తారు, ఎనిమిది భుజాలని చెప్తారు, ఒక్కొక్కసారి తోడేలు కూడా అమ్మవారి వాహనం అని చెప్తారు. ఏది ఏమైనా సకల శుభంకరి. నిజానికి అమ్మ రూపం చాలా భయం కొల్పేలాగా ఉంటుందంటండి. ఆ దుష్టుల్ని సం సంహరించటంలో ఎప్పుడూ సంసిద్ధురాలై తప్పు చేసే వాళ్ళని శిక్షించడానికి రెడీగా యుద్ధ సన్నద్ధురాలై ఉన్నదా అన్నట్టు ఉండే ఆ రూపం భయం కొల్పేలా ఉన్న నిజానికి సర్వ శుభంకరి అయిన చంద్రఘంట అవతారం గురించి ఎంత చెప్పుకున్నా తెలిసి తెలుసు కొత్త తెలుసుకుంటానే ఉండే కొద్దీ తెలుస్తున్నాయండి. ఆ మనకి ఆ సాధకులకి మాత్రం అత్యంత విలువైన పవిత్రమైన రోజు. ఈ రోజు నుంచి కనీసం ఫస్ట్ రెండు రోజులు వదిలేసినా ఈ రోజు ప్రతి రోజు విలువైంది అండి. నేను పది రోజులు చెయ్యాలి, నేను మొదటి రోజు మొదలు పెట్టలేదు వదిలేద్దాం అని అనుకోకుండా రెండో రోజు అయితే రెండో రోజు, లేదంటే మూడో రోజు, మూడో రోజు నుంచి ఖచ్చితంగా ఏడు రోజులు చేసుకునేలాగా ఆ సాధనలోకి దిగండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి. ఒక్క మాటలో చెప్పాలంటే అండి, చంద్రఘంట అమ్మవారిని ఆరాధించే వాళ్ళకంటండి శత్రుపీడలన్నీ నాశనం అయిపోతాయి, దుష్ట పీడలేవి ఉండవని ప్రతీతంటండి. అమ్మవారు భక్తజన రక్షకురాల కింద, సకల అభయ ప్రదాయిని కింద పురాణాలన్నీ వర్ణిస్తున్నాయని మనకి తెలియచేయబడిందండి. అమ్మవారు దుష్ట రాక్షసులను మదమణచటానికంటండి దశ భుజాలతో ఖడ్గము, గద, ధనస్సు, త్రిశూలము, శరములు ధరించి సింహవాహనం అధిరోహించి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారంటండి. ఘంటాకృతిలో ఉన్న అర్ధచంద్రుడిని శిరస్సులో ధరించి ఉండవల్ల అమ్మవారికి చంద్రఘంట అనే నామం ఏర్పడిందంటండి. ఈ తల్లి అంటండి చేసే గంట నాదానికి రాక్షస గణాలు గుండెలు అవిసిపోయి ప్రాణభయంతో దూరంగా పరుగులు తీశారంటండి. అమ్మ వర్ణం అంటండి బంగారు వర్ణంలో సుశోభితంగా ఉంటుందంటండి. ఒక చేత్తో కమండలం, మరొక చేత్తో మందార పుష్పం, మరొక చేత్తో మాలలు ధరించిన జపమాల, ఇంకొక చేతిలో ఆయుధాలు, మెడలో అయితే పుష్పాలతో వెదజల్లుతున్న ఆ దండలతో అమ్మ విరజిల్లుతూ ఉంటారంటండి. అమ్మ దివ్య రూపం వీక్షించటానికి దేవతలు సైతం తపించిపోతారంటండి. అటువంటి చంద్రఘంటాదేవిని ఆరాధించే వాళ్ళకంటండి సత్కర్మల పట్ల ఇష్టం వస్తుందంటండి. వాళ్ళ దేహం కూడా కాంతివంతం అయిపోతుందంట. అందుకే సాధకులంతా వర్చస్సు, ముఖ వర్చస్సు మారిపోతా ఉంటుంది కదా. సాధకులను చూస్తేనే అమ్మవారిని అమ్మవారిని పూజించే, ఎస్పెషల్లీ నేను అమ్మవారి గురించి తెలియచేస్తున్నానండి. అమ్మవారిని పూజించే సాధకులు అమ్మ రూపం తీసేసుకుంటారండి. అమ్మ అంత వర్ణం వర్ణించలేనంత మెరుపులు ఉంటే మనకి ఆ మెరుపుల్లో కొంచెం మనకి గాలి తగిలినా కూడా సాధకులకి ఆ దేదీప్యమానమైన వెలుగులు సాధకుల్ని చుట్టుముట్టేస్తాయేమో అండి. అందుకనే అమ్మ భక్తులను చూసి నువ్వు అమ్మవారిలా ఉన్నావు అని మనం ఎవరైనా అంటూ ఉంటాం కదా. ఎందుకంటే అమ్మ భక్తులకి అమ్మిచ్చే వరమేమో అండి అది. అమ్మవారి పూజ చేసే వాళ్ళకి బలం, ధైర్యం, స్థైర్యం, ఇవన్నీ కలుగుతాయంటండి. అంతేకాకుండా అమ్మని పూజించే వాళ్ళ కంఠధ్వని ఎంతో మధురంగా ఉంటుందంటండి. వాళ్ళకి అసలు భయం అన్నదే ఉండదంటండి. ఏదైనా సరే ధైర్యంగా మాట్లాడి న్యాయం కోసం ముందుకి అడుగులు వేయటానికి ఎప్పుడూ సన్నద్ధులుగా ఉంటారు. ఎందుకంటే అమ్మ వారికి కూడా అండగా ఉంటుంది కదా, అందువల్ల శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అంటండి chandhraganta దేవిని పూజించే వాళ్ళకి మణిపూరిక చక్రంలో ప్రవేశిస్తుంది అని విన్నాం కదా. అటువంటి తల్లి యొక్క దివ్య వెలుగులు నా sirihasini రూపంలో ఉన్న, నా sirihasini chandhraganta రూపంలో ఉన్న ఈ వెలుగులన్నీ రాధమ్మ ఛానల్, రాధమ్మను అభిమానించే వాళ్ళందరికీ కలగాలని నా అమ్మవారిని వేడుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న మీ రాధమ్మ.
नमो नमो दुर्गे देवी दास शरण निज जानि करहु कृपा जगदम्ब भवानि। देवी दास शरण निज जानि करहु कृपा जगदम्ब भवानि। नमो दुर्गे नमो नमो दुर्गे नमो दुर्गे नमो नमो दुर्गे नमो दुर्गे नमो नमो दुर्गे नमो दुर्गे नमो नमो।